పేరు కత్రోజీ విష్ణు కుమార్, మా నాన్నగారి పేరు కత్రోజీ శ్రీనివాస్. మేము ఓల్డ్ బస్ స్టాండ్ మాది షాప్. మేము పారిపోయామని మా పైన తప్పుడు ఫిర్యాదును చేస్తున్నాడు సార్. మేము మిత్రులందరికీ నా నమస్కారం. ఏదైతే గత రెండు రోజుల నుండి మాపై వస్తున్న తప్పుడు ఫిర్యాదన, ఫాల్స్ అలిగేషన్ వివరణ ఇవ్వడానికి మేము ముందుకు రావడం జరిగింది. ఏదైతే ఆ, మా ఫాదర్ పైన మా పైన పెట్టినట్టు కేసుకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఏదైతే ఈ కేసుకి సంబంధించి ఎఫ్ఐఆర్ డేట్స్లో మా ఫాదర్ కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్లో బ్యాక్ బోన్ సర్జరీ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన హాస్పిటల్ ఎవిడెన్స్ మీకు అందరు పంపిస్తాం. ఏదైతే ఫాల్స్ ఎలిగేషన్ నాకు డబ్బులు ఇచ్చాడని ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారో దాని వివరాన్ని నేను ఎస్పీ గారికి, ఆర్మూర్ ఏసీపీ గారికి, సిఐ గారికి, సజ్జనార్ సిపి సజ్జనార్ సార్ గారికి కూడా నేను కంప్లైంట్ రూపంగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాదు, మాపై కేసు పెట్టిన తర్వాత వివరణతోటి మేము ఆ, కేసు ఆ, కోమన్పల్లి శ్రీనివాస్, మీరు మీ ఇల్లీగల్ గోల్డ్ బిజినెస్లో నన్ను ఇన్వాల్వ్ చేస్తున్నారని, దయచేసి నన్ను మీ ఫేక్ గోల్డ్ బార్ స్టాంపింగ్లో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, నాకు మీకు ఎటువంటి సంబంధం లేదని నేను ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది సార్. ఈ పరువు నష్టం జరిగింది కాబట్టి మేము ఆయన పైన డిఫమెంటేషన్ కేసు చేస్తున్నాం.
పెళ్లి శ్రీనివాస్ మా పైన అటాక్ చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా మేము నిజామాబాద్లో అటాక్ జరిగింది, దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా మేము అటాచ్ చేసి ఇవ్వడం జరిగింది సార్ కంప్లైంట్.
అటాక్ దాకా ఎందుకు?
సార్ ఆయన చేసేది అంతా ఇల్లీగల్తో నన్ను ఇన్వాల్వ్ చేసి నన్ను పెట్టడం, మేము ఆయనకి గోల్డ్ ఇచ్చేది ఉంది, డబ్బులు ఇచ్చేది ఉంది, ఇట్లా దానికి సంబంధించి సార్ ఎవరైతే ఒక ముగ్గురు సాక్ష్యాలు ఉన్నారో వాళ్ళకు కూడా మేము పూర్తి వివరణ మేము కంప్లైంట్లో మేము ఇచ్చేసినాం సార్.
మీరు నిజంగా డబ్బులు ఇచ్చేది ఉందా ఆయన?
నేను పూర్తిగా నేను సిపి గారికి వాళ్ళందరికీ సార్ నేను కంప్లైంట్ రూపంలో నేను తెలియజేయను జరిగింది ఏంది, నేను మొత్తం సార్ వాళ్ళకి నేను కంప్లైంట్. ఇప్పుడు అక్కడ నికుంజ్ అనే ఒక వ్యాపారి నన్ను అక్కడ మోసం చేయడం జరిగింది. వితౌట్ జిఎస్టీలో తెచ్చింది వాస్తవం.
ఎవరి దగ్గర ఎంత
ఊర్లో నలుగురు నాకు ఇన్వెస్ట్ చేసిరన్న, నలుగురికి నేను నా ఆస్తులు అమ్మేసుకొని నేను క్లియర్ చేసుకోవడం జరిగింది. ఇదే డైసీనుకి ఎందుకంటే వా ఆయన మా పైన కేసు చేసారు కాబట్టి లీగల్గానే పోదామని.
అంటే మొత్తం.